హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer. ఈరోజు మనమైతే తెలంగాణ రాష్ట్రంలోని ఒక ప్రత్యేకమైనటువంటి skill city అన్నటువంటి సిటీకి అయితే ఈరోజు రావడం జరిగింది. సో అదేనండి మన bhoodan Pochampally. సో భూదాన్ Pochampally లో మనమైతే ఉన్నాం. మన వెనకాల చాలా షాప్స్ అయితే మనకు కనబడుతున్నాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన నేతన్న అంటే నేతన్నలు చేతులతో అంటే పవర్ లూమ్స్ వచ్చినా కూడా ఇప్పటికీ కూడా ఇక్కడ పట్టు శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఇంకా రా మెటీరియల్స్ కానీ, సో అదంతా మనకి ఇక్కడ లభ్యమయ్యే ప్రాంతం అన్నమాట. సో నేనైతే మీకు చూపెట్టే ప్రయత్నం అయితే చేశాను. సో నాకైతే అద్భుతంగా నచ్చింది. అంటే మనకి ఇక్కత్ అనేది ప్రపంచంలో అంటే ఇక్కత్ అనే ఒక ఫ్యాబ్రిక్ అయితే మనకు తెలంగాణ రాష్ట్రంలోని భూదాన్ Pochampally లో మాత్రమే తయారవుతుంది. సో తప్పకుండా మీరు అంటే ఇక్కడ సైడ్ మనకు హైదరాబాద్ నుండి కూడా ఎక్కువ దూరం ఏం కాదు, ఒక 30 కిలోమీటర్స్ దూరం. సో మీరు ఎప్పుడైనా అంటే ఇటు సైడ్ వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇటు సైడ్ వెళ్తున్నప్పుడు కానీ తప్పకుండా మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఎందుకంటే మన చారిత్రక గొప్పతనాన్ని, మన చారిత్రక విలువల్ని కాపాడుకోవడం అనేది మనకు ఎంతో అవసరమైనటువంటి విషయం. తప్పకుండా ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మన Pochampally లోని ఈ మాల్ని అయితే
తప్పక సందర్శించండి. Pochampally ని bhoodan Pochampally అని కూడా అంటారు. bhoodan Pochampally అంటే భూదానోద్యమంలో భాగంగా ఇక్కడ భూమిని దానం చేశారు కాబట్టి ఈ గ్రామానికి bhoodan Pochampally అని పేరు వచ్చింది. vinodhabaave గారు ఏప్రిల్ 18, 1951లో ఈ Pochampally గ్రామాన్ని సందర్శించినప్పుడు అక్కడి పేద ప్రజలు తాము చేసుకునేందుకు ఏదో ఒక ఉపాధి చూపించమని అడగగా vinodhabaave గారు అక్కడే ఉన్న verdure Ramachandra reddy గారిని భూమి దానం చేయమని చెప్పి కోరుతారు. వెంటనే verdure Ramachandra reddy గారు దాదాపుగా 1000 ఎకరాల భూమిని అయితే పేద ప్రజలకైతే దానం చేస్తాడు. అంటే దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా భూదానోద్యమం అయితే ఇక్కడే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అందుకోసం అని చెప్పి ఈ గ్రామానికి bhoodan Pochampally అనే పేరైతే వచ్చింది. ఈ Pochampally ikkath pattu chirani ఎలా తయారు చేస్తారో నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే తీసి మన ఛానల్లో అయితే పెట్టా. సో తప్పక చూడండి అది కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే సపోర్ట్ చేస్తేనే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోలు అయితే మేము తీయగలం. Pochampally లో మొదట నూలు చీరలు మాత్రమే తయారు చేసేవారు. 1970 నుంచి పట్టు చీరల తయారీ ప్రారంభమైనట్టు మనకైతే తెలుస్తుంది. Pochampally లో చేతి మగ్గాల పరిశ్రమకి ఒక పెద్ద ఆరంభం పట్టు చీరల తయారీతోనే జరిగిందని తెలుస్తుంది. Pochampally చీరలు చాలా ఆధునికంగా ఉంటాయి, అంటే ఇప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పొచ్చు. Pochampally చీరల తయారీ ఇక్కత్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కత్ అనేది ఒక డిజైన్ అన్నమాట. సో 2004లో Pochampally చీరకు భౌగోళిక సూచన అంటే GI tag అయితే వచ్చింది. Pochampally ని United Nations World Tourism Organisation ఉత్తమ పర్యటన గ్రామాలలో ఒకటిగా ఎంపిక చేసింది. 2018లో భారత ప్రభుత్వం Pochampally గౌరవార్థం 5 రూపాయల విలువైన పోస్టల్ టికెట్ను కూడా విడుదల చేసింది. చెప్పుకుంటూ పోతే Pochampally గ్రామానికి, Pochampally చీరలకు ఎంతో అంటే చరిత్రలో ఎంతో ప్రత్యేకమైన స్థానం అని మనం చెప్పుకోవచ్చు. ఈ Pochampally చేనేత సంఘంలో దాదాపుగా అంటే తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా 44 గ్రామాలతో ఒక సంఘాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ సంఘం నుంచి వెళ్ళి ఈ ఉత్పత్తులన్నీ సేకరించి అక్కడనే అమ్ముతారు. అమ్మడంతో పాటు ఇంకా ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు. అగ్గిపెట్టెలో పట్టేంత చీరను కూడా నేశారు ఇక్కడ అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే Pochampally గ్రామానికి ఉందని తెలుస్తుంది.
ఇక్కడ Pochampally లో పట్టు శారీస్, లంగాలు అవన్నీ ఫేమస్ అండి. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొనుక్కొని పర్చేజ్ చేసుకొని వెళ్తారు. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the people వచ్చేసి వీవర్సే ఉంటారు. ఇక్కడ మేము ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ కూడా చేయగలుగుతాం. ఇక్కడ అంతా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి.
సో మనకి ఇక్కడ ఏమేమి స్పెషాలిటీస్ దొరుకుతాయి మేడం?
ఇక్కడ వచ్చేసి ఇక్కత్ Pochampally శారీస్ దొరుకుతాయి, లెహంగాలు కూడా దొరుకుతాయి, చిన్న నుంచి పెద్ద సైజ్ వరకు. ఇందులో టిష్యూ బార్డర్, కడ్డీ బార్డర్, వితౌట్ జరీ ఇలా వెరైటీస్ ఉంటాయి. సింగిల్ ఇక్కత్ కూడా ఉంటాయి, వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటాయి శారీస్ వచ్చేసి.
ఓకే, మనకు అంటే సార్
ఇంకా cotton fabric, bed sheets, suits అవన్నీ ఉంటాయండి.
అంటే మన కాస్ట్ ఎంత నుండి?
అంటే మనకు కాటన్ శారీస్ వచ్చేసి 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. సిల్క్ శారీస్ వచ్చేసి 8000 అబోవ్ ఉంటాయి. సింగిల్ ఇక్కత్ వచ్చేసి 8000 అబోవ్ ఉంటాయి.
అంటే మనకు మామూలుగా మార్కెట్లో దొరికే శారీస్ కన్నా ఇక్కడ శారీస్కి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది.
అవునండి.
అంటే అది దేనివల్ల?
దేనివల్ల అంటే ఇది ఒక హ్యాండ్లూమ్ అండి, అందుకే కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, నేతన్నలు చేతి
ప్యూర్ సిల్క్ వాడతారండి ఇక్కడ. ఫ్యాబ్రిక్ థ్రెడ్ కూడా అంతా ఇక్కడ బెంగళూరు నుంచి మనకి ఇక్కడికి వస్తుందండి. థ్రెడ్ ఎలా వస్తుందంటే ఒక సిల్క్ వామ్ నుంచి వస్తుంది. ఇది వచ్చేసి కాటన్ శారీ అండి. ఇది వచ్చేసి 1200 ఉంటుంది. మనది హోల్సేల్ ప్రైస్ కాబట్టి 1000 రూపీస్కి వస్తుందండి. ఇది వితౌట్ బ్లౌజ్. ఇది స్టార్టింగ్ కాటన్ శారీ అండి. ఇది మస్రస్ సెల్ఫ్ శారీ అండి. ఇది కూడా వితౌట్ బ్లౌజ్. ఇది వచ్చేసి 2000 రూపీస్ అండి. మనది హోల్సేల్ కాబట్టి 1500 వస్తుందండి. ఇది వచ్చేసి డబల్ ఇక్కత్ అండి. ఇది కూడా వితౌట్ బ్లౌజే. దీనికి దానికి తేడా ఏంటంటే థ్రెడ్ కౌంట్ వేరే అండి. ఇది డబల్ ఇక్కత్, అది సింగిల్ ఇక్కత్ అండి. ఇందులో కాటన్ శారీస్లో కూడా Samantha saree అని ఉంటుందండి. ఇది వచ్చేసి డబల్ ఇక్కత్ అండి. ఇది విత్ బ్లౌజ్.
దానికి Samantha saree అని ఎందుకు వచ్చింది మేడం పేరు?
నిలువు సమంత గారు బ్రాండ్ అంబాసిడర్ అండి Pochampally శారీస్కి. అందుకని ఆమె ఫస్ట్ ఈ శారీ కట్టుకున్నారు, అందుకే Samantha saree అని వచ్చింది. ఇందులో చాలా కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి 6500 అండి, మనకి 5000 వస్తుంది. సీకో శారీస్ కూడా ఉంటాయండి. ఇది విత్ బ్లౌజ్. ఇది వచ్చేసి Pochampally శారీ అండి, సింగిల్ ఇక్కత్. ఇది విత్ బ్లౌజ్ ఇలా ఉంటుందండి. అంతా హ్యాండ్ మేడే అండి, ప్యూర్ ఇక్కత్ సిల్క్ అండి. ఇది వచ్చేసి డబల్ ఇక్కత్ అండి, టిష్యూ శారీ ఇది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది 450 గ్రామ్స్ ఉంటుంది సింగిల్ ఇక్కత్, డబల్ ఇక్కత్ వచ్చేసి 650 గ్రామ్స్ ఉంటుంది. థ్రెడ్ కౌంట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, వెయిట్ డిఫరెన్స్ అంతే అండి. కానీ క్వాలిటీ అంతా వచ్చేసి ఒకటే అండి. దీంట్లో ఇంకా కడ్డీ బార్డర్ కూడా ఉంది. ఇది కడ్డీ బార్డర్ అండి, కడ్డీ విత్ డబల్ బార్డర్ అండి. నవరత్న డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసి చెక్స్. ఇది శారీ అంతా చెక్స్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ డిజైనరీగా ఉంటుంది. ఇట్లా పళ్ళు బ్లౌజ్ డిజైన్ ఉంటుందండి.
శారీ అంతా చెక్స్తో వస్తుంది. వచ్చేసి ఫుల్ ఫారెస్ట్ శారీ అండి. దీనికి పనితనం కూడా చాలా ఉంటుంది. మొత్తం ఫారెస్ట్ థీమ్తో ఉంటుందండి శారీ అంతా. ఇది డిజైన్ చేయడానికి ఒక 15 డేస్ టైం పడుతుందండి. ఫారెస్ట్ పళ్ళు కూడా ఉంటుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. Pochampally శారీకి ఇక్కత్ కంచి బార్డర్ అండి. ఇది చాలా కాస్ట్ ఉంటుందండి. ఇదంతా శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇందులో డబల్ బార్డర్ ఉంటుంది, సింగిల్ బార్డర్ ఉంటుందండి. ఇక్కడ Pochampally బెడ్షీట్స్ కూడా ఉంటాయండి. Towels, kerchiefs, cotton saris, fabric షర్ట్స్కి, లేడీస్కి, కుర్తీస్కి. ఇది వచ్చేసి డిజైనరీ పీస్ అండి. కడ్డీ బార్డర్ అండి. ఇది స్పెషల్ డిజైన్ అండి. ఇది మా ఓన్ లూమ్స్ అండి, ఎక్కడ కూడా దొరకదు ఇది. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి మీకు కాటన్ డ్రెస్ మెటీరియల్ వస్తుంది. టాప్ ఫుల్ డిజైన్ వస్తుంది. బాటమ్ వచ్చేసి కాటన్లో ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి కాటన్ దుపట్టా. కాటన్ దుపట్టాలో కార్నర్స్కి డిజైన్ వస్తుంది, మిడిల్లో ప్లెయిన్ వస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్. ఇందులో సింగిల్ ఇక్కత్ ఉంటుంది, డబుల్ ఇక్కత్ ఉంటుంది. డిజైనరీ పీసెస్ ఉంటాయి అన్ని ఇందులో.
క్లాత్స్, షర్ట్ క్లాత్సా?
షర్ట్ క్లాత్స్, డ్రెస్సెస్కి, బ్లౌజెస్కి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ సీకో పట్టు మీకు. ఇందులో కూడా ఫుల్ డిజైనింగ్ వస్తుంది. బ్లౌజెస్కి, కుర్తీస్కి, డ్రెస్సెస్కి అన్నిటికీ యూజ్ చేసుకుంటారు. పార్టీ వేర్కి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇది వచ్చేసి మీకు ప్యూర్ రా సిల్క్. ఇక్కడ మార్కెట్లో కూడా మీకు ఎక్కువ దొరకదు. ఇందులో కూడా డిజైనరీ పీసెస్ ఉంటాయి. ఇది కూడా బ్లౌజెస్కి, కుర్తీస్కి ఎక్కువ యూజ్ చేస్తుంది. ఇది ikat Pochampally luggage bags, pure cotton, మొత్తం క్లాత్తోనే రెడీ అవుతుంది. కాస్ట్ వచ్చేసి 200. ఇది ikat single bedsheet, pure cotton, single cot వస్తుంది. ప్రైస్ వచ్చేసి 300 వస్తుంది. ఇది ikat double cot with 2 pillow covers, stitched pillow covers వస్తుంది. ప్రైస్ వచ్చేసి 650 వస్తుంది. ఇది దివాన్ సెట్. దివాన్ సెట్లో మీకు 3 పిల్లో కవర్స్ స్క్వేర్ షేప్లో వస్తుంది. 3 పిల్లో కవర్స్, 2 బూస్టర్స్ వస్తుంది. రౌండ్ పిల్లోస్కి 2 బూస్టర్స్, ఒక బెడ్షీట్. దివాన్కి బెడ్షీట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 650.
ఇది కంప్లీట్గా ఇది ఫ్యాబ్రిక్ ఇక్కడ తయారైంది.
ప్యూర్ కాటన్, మొత్తం ఇక్కత్లో ఇక్కడ రెడీ అయ్యాయి. ఇది వచ్చేసి బోన్ చెక్ శారీ అంటారు. పళ్ళు వచ్చేసి ఫుల్ రిచ్గా వస్తుంది మీకు, మార్కెట్లో ఎక్కడ దొరకదు. బ్లౌజ్ కూడా ఫుల్ డిజైన్తో వస్తుంది. ఇది మొత్తం శారీ, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఈ చెక్స్లో స్పెషాలిటీ ఏంటంటే మీకు ఇలా చూస్తే ఒక డిజైన్ ఉంటుంది, ఇలా చూస్తే ఒక డిజైన్ ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ శారీ రెడీ అవడానికి 15 డేస్ అలా పడుతుంది. బార్డర్ వచ్చేసి కూడా కంచి బై కడ్డీ వస్తుంది మీకు. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. శారీ మొత్తం పళ్ళు, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. శారీ వచ్చేసి మడతా శారీ అంటారు. బార్డర్లో మీకు 2 సైడ్స్ ప్యారెట్ బార్డర్స్ వస్తుంటాయి. పళ్ళు కూడా ఇలా వస్తుంది, ఫుల్ ప్యారెట్స్ వస్తుంది. ఇది రేర్ కాంబినేషన్, మీకు ఎలాంటి కాంబినేషన్స్ కూడా ఎక్కడ దొరకవు.
శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీస్లా వస్తుంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా రేర్ కాంబినేషన్స్లో దొరుకుతుంది. ఈ శారీ వచ్చేసి ఫుల్ ట్రిల్ ఇక్కత్ అంటారు సార్. డిజైన్ మొత్తం ఫుల్ ట్రిల్ ఇక్కత్. పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్లో వస్తుంది. Combination different rare combinations. Blouse వచ్చేసి మొత్తం ప్లెయిన్ వస్తుంది. బార్డర్లో ప్లెయిన్ టిష్యూ బార్డర్స్ వస్తుంటాయి. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. చాలా రేర్గా ఉంటాయి కాంబినేషన్స్ కూడా ఇందులో.
సో నాకు కూడా ఇక్కడ ఫ్యాబ్రిక్ బాగా నచ్చింది. సో ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి నేను తీసుకున్నా. సో తర్వాత ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈ డిజైన్తో ఒక లాల్ చేసి కనపడతా.
రంగురంగుల చీరలు, రకరకాల ఇక్కత్ డిజైన్లు చూసిన నాకే మస్తు అనిపించింది. నిజంగా మీరు కూడా తప్పకుండా చీరలు కొన్నా కొనుక్కున్నా మీరైతే తప్పక విజిట్ చేయాల్సిన ప్లేస్ అని నేనైతే చెప్తున్నా. అండ్ ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Signing off, Sandeep the Explorer from Pochampally, Hyderabad.